మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
అసలు హిందూ ధర్మం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆవు, గోమాత, విశ్వాసమాత.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ కానీ ఆ గోవధలు జరుగుతూ ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. దీన్ని మీరు ఎలా పరిరక్షించగలరు? గోశాలలు ఎక్కువగా పెంపొందాలని పోరాడుతూ ఉంటున్నారు, దాని గురించి చెప్పండి.
అవును అవును. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం.
ఉమ్,
సాక్షాత్తు అమ్మనే హింసిస్తూ, అమ్మనే తాకట్టు పెడుతూ, అమ్మనే అమ్మేసేటువంటి ఒక ధార్మికమైనటువంటి ప్రయాణం ఇది.
ఉమ్,
ఇందులో మనిషి బ్రతకడం కోసం, తన స్వలాభం కోసం మనిషిగా పుట్టినటువంటి మనం వ్యత్యాసరాహిత్యాల మధ్యన మతాల మాదిరిగా విడిపోయి ప్రతి జీవిని కూడా ఆహారంగా మార్చుకునేటువంటి వాటిల్లో ఆవును కూడా ఎంచుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఈ గోమాతను కూడా ఎంచుకోవటానికి గల కారణం ఏమిటనంటే, ఏ జీవరాశిలో లేనటువంటి అత్యంత పోషక విలువలతో కూడుకున్నటువంటి, సైన్స్ కూడా ప్రూవ్ చేయగలిగినటువంటి, అంతకు మించి అంతు చిక్కనటువంటి యోగకరమైనటువంటి విధానాలు అందులో ఉన్నాయి కాబట్టి దీనిని ఆహారంగా కూడా ఎంచుకున్నటువంటి సందర్భాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఉమ్, ఉమ్,
ఇది మాట్లాడాలంటే తల్లి, అమ్మని మన చేత్తో మనమే కత్తి పెట్టి నరికిన దాంతో సమానం.
ఉమ్,
అంతటి దౌర్భాగ్యపు స్థితి నుంచి మనల్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి అని గోమాత వేడుకుంటున్నా కానీ మనం ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తున్నాం.
ఉమ్,
ఎందుకనంటే రాయి మన ఇంటి మీద పడలేదు కాబట్టి, పక్కవాడి ఇంటి మీద పడింది కాబట్టి వాడే చూసుకుంటాడులే అంటే, దేశం మొత్తంలో ఉన్నటువంటి అత్యధిక ఓట్ల సంపదతో ఉన్నటువంటి హిందూ ధార్మిక సోదరులు మనం మనం తలుచుకుంటే గోవును సంరక్షించలేమా?
ఉమ్, ఉమ్,
మొట్టమొదటి ప్రశ్న.
అవును.
నీకు కష్టాలు వస్తే గోవు కావాలా? ఇబ్బందులు వస్తే గోవు కావాలా? తల్లిపాలు లేకపోతే గోక్షీరం కావాలా?
ఉమ్,
అభిషేకాలు చేయాలంటే గోవు కావాలా? నీకు పుణ్యఫలం కావాలంటే గోవు కావాలా? శని బాధల నుంచి బయటపడాలంటే గోవు కావాలా? మరి గోవుని ఎవరు సంరక్షిస్తారు? నీకా అమ్మ కావాలి, నాన్న కావాలి, తమ్ముడు కావాలి, చెల్లి కావాలి, అందరూ కావాలి.
ఉమ్,
మరి విశ్వమాతగా పిలిచేటువంటి సకల దేవతలకు కొలువై ఉన్నటువంటి గోమాతని ఎవరు సంరక్షించాలి?
ఉమ్,
అంటే మానవుడు అయినటువంటి నీవు కాదా? నీకు సంపద, నీకు అనుకూలత లేదా? నువ్వు చెయ్యలేవా?
ఉమ్,
అంటే మనల్ని మనమే ప్రశ్నించుకునేటువంటి శక్తి ఒకే ఒక్క ప్రశ్న. గోమాతను నువ్వు సంరక్షించుకోలేనప్పుడు జన్మనిచ్చినటువంటి నీ తల్లిని కూడా నువ్వు సంరక్షించుకోలేనటువంటి వాడివే.
ఉమ్, ఉమ్.
అలాగే చెబుతాం, అది నిజం, అది శాసనం తల్లి. ఎందుకని తల్లితో సమానం.
తల్లితో సమానం.
మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? తల్లిని తాకట్టెట్టున్నట్టుగా మన మతాన్ని తాకట్టు పెడుతున్నాం.
ఉమ్, అవును.
ఎలా పుట్టామో అలా బ్రతకలేకపోతున్నాం. మతాన్ని అమ్మేస్తున్నాం, కన్న తల్లిని అమ్మేస్తున్నాం, ఇతర మతాల్లోకి వెళ్ళిపోతున్నాం, రకరకాలుగా మన జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాం.
ఉమ్,
ఏది గొప్ప? భగవంతుణ్ణి తీసుకునే అంత ఔన్నత్యం మన దగ్గర ఉన్నదా?
ఉమ్,
భగవంతుడు మనకు దిశానిర్దేశం రాసేశాడు, నువ్వు ఎలా బ్రతకాలి, ఇలా చెయ్యాలని. అందుకని తల్లి ఎందులో పుట్టామో అందులోనే మరణించాలి.
ఉమ్,
అందుకని నోరు విప్పి చెప్పలేనటువంటి జీవి నేను నీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నానని చెబుతుంది. మీకు ఇంకొకటి తెలుసా తల్లి, అదే గోవుని, అదే గో వెద జరుగుతున్నప్పుడు మన హిందువులు ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు?
ఉమ్, ఉమ్,
చైతన్యం లేక, వాళ్ళే కాపాడతారులేనా?
హ్మ్.
ఉదాహరణకు బక్రీద్ సమయంలో ఎక్కడెక్కడో దారులు ఆపి వ్యానుల్లో వెళ్తున్నటువంటి వాటిని ఆపుతూ పోలీస్ స్టేషన్‌కి తరలిస్తుంటారు.
హ్మ్.
వీటిని గో సంరక్షణకి పంపిస్తుంటారు. ఎన్నో గోశాలలకు పంపిస్తుంటారు. మరి వాటికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
ఎవరిస్తారు? మరి ఇప్పుడు మనం వాడుతున్నటువంటి నెయ్యి గాని, ఇతరితరాలు గాని, ఆవు నెయ్యి అని అంటారు. మరి ఇవన్నీ కల్తీ కాదా? ఓ పక్క గోవులను చంపేస్తున్నారు.
హ్మ్.
మరి నెయ్యి నెయ్యి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? యజ్ఞయాగాదులు జరగాలంటే గోక్షీరం నుంచి వచ్చినటువంటి వే- ఆ నెయ్యినే వాడాలి.
హ్మ్.
మరి ఎక్కడ వాడుతున్నారు? మరి ఎందుకు ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి? ఓ పక్క గోవధ జరుగుతుంది, ఓ పక్క యజ్ఞయాగాదులు కావాల్సినటువంటివి కల్తీ జరుగుతున్నాయి.
హ్మ్.
మరి అక్కడ సంపూర్ణమైనటువంటి దేశ సంరక్షణ ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడి నుంచి?
మరి ఇవన్నీ జరగలేనప్పుడు, అవన్నీ కల్తీ జరుగుతున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు జరగడం లేదా ఇప్పుడు దేశంలో?
హ్మ్.
ఇన్ని ఇబ్బందులు గల కారణం ఎవరు?
హ్మ్.
మనమే. గోవు సంరక్షించుకోవడ లేకపోవడానికి గల కారణం మనమే. గోవుని ఎందుకు పరిరక్షించుకోలేకపోతున్నాము అని విస్మయంతో మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఈ భూమండలంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ ధార్మిక సోదరుడికి తన మనసులో నేను గోవును సంరక్షించుకోవాలనే ఆలోచన కానీ కలిగితే అది ఆ జన్మాంత సుకృతం, తన తల్లిని తను కాపాడుకున్నట్టే.
హ్మ్. శుక్రుడు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు దాని నుంచి ఉన్నటువంటి పౌష్టికాహారాలని చంపి అమ్ముకొని వెల చేసుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు.
అవును.
ఇవి అన్యమతస్తులు కావచ్చు, ఇతరితరాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
హ్మ్.
కానీ దాన్ని మనం ఆపాలి అని అంటే ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలి.
చేసుకో.
ఎప్పుడైతే గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తారో, గోవుని యొక్క ప్రత్యేకతను గుర్తిస్తారో, అప్పుడు దాన్ని మనం కాపాడుకోగలుగుతాం.
హ్మ్.
మనల్ని కాపాడుతున్నది కంటికి కనపడిన భగవంతుడి దగ్గరికి దేవాలయాలకు కూడా కూర్చేస్తున్నారు కదా తల్లి.
హ్మ్.
మరి దాన్ని ఏం చేస్తున్నాం?
హ్మ్.
రోడ్లు ఎక్కి ధర్నాలు చేసి మొరపెట్టుకుంటున్నాం. భగవంతుడి మీదకి ధర్నాలు చేస్తున్నారు, విగ్రహాలు పగడగొడుతున్నారు అని చెప్పి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేస్తున్నాం.
ధర్మ.
మరి సాక్షాత్తు కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం, ఎన్నో రకాలైనటువంటి రోగాల నుంచి విముక్తి.
హ్మ్. హ్మ్.
గోవు దగ్గరికి వెళ్ళి తను వదిలినటువంటి శ్వాసను మనం పీలిస్తే నీ శరీరంలో ఉన్నటువంటి దీర్ఘకాలిక చర్మ రోగాలు పోతాయి తెలుసా తల్లి?
హ్మ్. ఆ! తెలీదు గురుగారు.
క్యాన్సర్తో బాధపడుతున్న మనం మందులు లేక ఇబ్బంది పడుతున్నప్పుడు గోవు దగ్గర కూర్చుని గోవు కాళ్ళను అలా ఒత్తుతూ తన ముక్కు నుంచి వచ్చేటువంటి శ్వాస మనం దగ్గరుండగా కానీ పీలిస్తే వెంటనే రుగ్మతలన్నీ పోతాయి.
హ్మ్. హ్మ్. ఇంత అద్భుతం.
అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలు గోవు దగ్గరే దొరుకుతాయి.
హ్మ్.
అలాంటి గోవును మన హిందువులమే దేవతగా కొలుస్తాం, ఇంకెవరు కొలవరు.
అవును.
అలాంటి దేవతను నరికేసి చంపేసి ఇచ్చేస్తున్నారనంటే మనలో రక్తం మరిగిపోవడం లేదా?
హ్మ్.
మనం ఎందుకు ఇలా కూర్చుంటున్నాం? మనకి ఎందుకు సంబంధం లేనట్టు ఉంటున్నాం? ధైర్యం లేక, అంతేనా?
అవును.
కానీ ప్రతి హిందూ సోదరుడు కానీ ఒక్కసారి కన్నెర చేసి గోవును సంరక్షించుకోవాలనుకుని ఆత్మ సంకల్పం కానీ చేస్తే ఇంకా అంతకు మించిన గొప్ప వరం ఇంకోటి దొరకదు మనకి.
హ్మ్. అవును.
ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ ఏదో ఒక రోజు గోవు ఖచ్చితంగా దేశానికి ఆరాధ్య దైవం అయి తీరుతుంది. ఇది శాసనం, అందులో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజే ఇలాంటి విపత్తులన్నీ ఆగుతాయి తల్లి.
ఆగుతాయి. ఇది అసలే కలికాలం.
అవును,
హ్మ్. చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
శుభం తల్లి.